సల్మాన్ సినిమాకు కథ అవసరం లేదంటున్నారు. తెరపై రజనీ కనిపిస్తే చాలు, స్టోరీపై పెద్దగా ఫోకస్ పెట్టకపోయినా పర్లేదంటున్నారు. ప్రభాస్ డేట్స్ ఇస్తే చాలు, వెయ్యి కోట్ల సినిమా వస్తుందంటున్నారు. ఇప్పుడు తమన్నాను కూడా అలాగే అంటున్నారు. మిల్కీ బ్యూటీ డాన్స్ చేస్తే చాలు, సినిమాలో కథ లేకపోయినా పర్లేదట. ఇంతకీ ఇన్ని కామెంట్స్ చేసింది ఎవరండి?
తమన్నాకు ఒకప్పుడు ఉన్న ఇమేజ్ వేరు, ఇప్పుడు వచ్చిన ఇమేజ్ వేరు. ఒకప్పుడు తమన్నా కనిపిస్తే మిల్కీ బ్యూటీ అని పిలిచేవారు. కానీ ఇప్పుడు డాన్సింగ్ క్వీన్ అంటున్నారు. హీరో ఎవరైనా సాక్షాత్తు సూపర్ స్టార్ స్టెప్పులేసినా ఈ సినిమాలో తమన్నా డాన్స్ ఉంటే చాలు, సినిమా సూపర్ హిట్ అయిపోతుంది. ముఖ్యంగా కోలీవుడ్ లో తమన్నా డాన్స్ క్రేజ్ మామూలుగా లేదు. సినిమాలో కథ లేకపోయినా పర్లేదు, తమన్నా డాన్స్ ఉంటే చాలు సినిమా హిట్ అయిపోతుంది అంటూ సీనియర్ నటుడు పార్థిబన్ చేసిన కామెంట్స్ ఇప్పుడు కోలీవుడ్ లో వైరల్ గా మారాయి. అయితే తమన్నాపై తాను చేసిన కామెంట్స్ కు పార్థిబన్ తర్వాత క్షమాపణలు కోరాడు. మొత్తంగా కోలీవుడ్ లో తమన్నా డాన్స్ కు క్రేజ్ ఇప్పుడు పీక్స్ లో ఉంది.